హాయ్ అండి, ఇవాళ సింపుల్ రెసిపీ అండి, మజ్జిగ చారు. ఇది చిక్కటి పెరుగు అండి. కొంచెం వాటర్ పోయాలి. పసుపు, సాల్ట్, ఉల్లిపాయలు, తాలింపు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు. మీ సపోర్ట్ నాకు ఉండాలండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేసి ముందుకెళ్తాను. నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి మీరు ఆలోచించి సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు నాకు ఎంకరేజ్ చేస్తే ఇంకా నేను ముందుకు వెళ్తా. మార్నింగ్ వంట చేయాలి, మధ్యాహ్నం టైంలో వర్క్ చేసుకోవాలి, ఈవినింగ్ టైంలో ఈవినింగ్ ఎప్పుడు ఏదో పని చేస్తూ ఉండాలి. పని చేసే టైంలో పని చేయాలి, మాట్లాడే టైంలో మాట్లాడాలి. దేనికి టైం ఒకటి కేటాయించాలి, ఏ టైము ఏది చేయాలో అది చేయాలి. ఒక టార్గెట్ పెట్టుకోవాలండి, ఈ టయానికి ఇది అవ్వాలంటే అయిపోద్దండి, టైం వేస్ట్ అవ్వకుండా. నేను చేసే రెసిపీలు మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక లైక్. బాగా చేస్తున్నానని సపోర్ట్ ఉందనుకో ఇంకా ముందుకెళ్తాను, ఇంకా మంచి మంచి వీడియోలు పెడతా, బాగా చేస్తా. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్, లైక్, షేర్. మజ్జిగ చారు, మజ్జిగ చారు. అప్పుడప్పుడు ఇలా వేడిని తగ్గించే వంటలు చేసుకోవాలండి. వెజిటేబుల్స్ నాన్ వెజ్ కూడా కాదు, మధ్య మధ్యలో ఇలా మజ్జిగ చారు, మజ్జిగ, పెరుగు తింటూ ఉండాలి. ఒంటికి చలవ చేస్తుంది, వేడిని తగ్గిస్తుంది.